నేను చాలామంది ఇంగ్లీష్లో రాశారు, నేను అందరికీ అర్థం అవడానికి తెలుగులో చదువుతున్నాను. నేను చాలామంది విశ్వాసం లేనివారు, అంటే దేవుణ్ణి అంగీకరించని వారు, ఇతర దేవుళ్ళ దేవతలను పూజిస్తున్న వారు బాగా దీవించబడ్డం నేను చూశాను. నాకు విపరీతమైనటువంటి క్వశ్చన్స్ స్టార్ట్ అవుతున్నాయి, ఎందుకు దేవుడు వారిని ఆశీర్వదించడానికి అనుమతిస్తున్నాడు? అలా ఆశీర్వదింపబడినప్పుడు వాళ్ళు వెళ్ళి వాళ్ళు వచ్చి ఏమీ దేవుణ్ణి ప్రైజ్ చేయడం లేదు కదా. వాళ్ళు వెళ్ళి మళ్ళా ఆ ఇతర దేవతలు విగ్రహాల దగ్గర ఆ దేవతల్ని ఆ విగ్రహాలనే వాళ్ళు పూజించి ప్రైజ్ చేసి ఘనపరుస్తున్నారు కదా. Then why God is allowing those blessings in their life?
చాలా మంచిదండి ఇది ప్రశ్న. వీళ్ళు డెబ్బై మూడో కీర్తన చదవాలి. అంటే మీరు ఇలాంటి ప్రశ్నలు అడిగి ఇలాంటి ప్రశ్నలు అడగొచ్చో లేదో, నేను చాలా దుర్మార్గురాలనేమో దుర్మార్గుడినేమో అని ఫీల్ అవ్వక్కర్లా. డెబ్బై మూడో కీర్తన అంతా కూడా అదే. వాళ్ళని ఎందుకు దీవించావు, వాళ్ళు పనికిమాలిన వాళ్ళు కదా, వాళ్ళని ఎందుకు ఆశీర్వదించావు, నన్ను ఎందుకు ఎలా వదిలేశావు అనే ఉన్నది డెబ్బై మూడో కీర్తనలో. తప్పేం లేదు అలాంటి క్వశ్చన్ వస్తే. ప్రభా నిన్ను ఎందుకు దీవించట్లేదు, నన్ను ఎందుకు ఆశీర్వదించట్లేదు, నా జీవితం ఎందుకు ఈ లోకరీత్యా ఫలభరితంగా లేదు అని అడగటం తప్పేం లేదు. అయితే నేను పాపం చేశానేమో అందుకే ఇలా అయిపోయింది అనేటువంటి కంక్లూజన్లోకి వెళ్ళొద్దు. ఆత్మపరీక్ష చేసుకోవటం తప్పేం లేదు. అయితే మీకు మాట చెప్తాను, జనరల్గా ఒక మాట చెప్పి అప్పుడు దీనికి జవాబు చెప్తాను, సో that ఓవరాల్గా మీకు జవాబు వచ్చేస్తుందని చెప్తున్నాను. మన జీవితంలో దెబ్బలు ఎప్పుడు తగులుతాయి, మన జీవితంలో పెయిన్ ఎప్పుడు ఎక్కువ వస్తుంది, మన జీవితంలో పెయిన్ ఎందుకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది? దానికి మూడు కారణాలు. <clears throat> మూడు కారణాలు. మొదటిదే, నువ్వు తప్పు చేసావు కాబట్టి దేవుడు నీకు దెబ్బ కొట్టాడు. నువ్వు తప్పు చేసావు కాబట్టి దేవుడు నిన్ను దెబ్బ కొట్టాడు. ఇది చాలామంది జీవితంలో జరిగినాయి. సంసోన్ని దెబ్బ కొట్టాడు, ఎందుకని తప్పు చేశాడు. దావీదుని దెబ్బ కొట్టాడు, ఎందుకని తప్పు చేశాడు. సో తప్పు చేస్తే దేవుడు దెబ్బ కొడతాడు. ఎందుకు దెబ్బ కొడతాడు? ఖర్చు తీర్చుకోవడానికి కాదు. దేవుడు దెబ్బ కొట్టేది మనం సరి అవుతామని. అందుకే దాన్ని క్రమశిక్షణ అన్నారు. క్రమశిక్షణ, క్రమశిక్షణలో పెట్టడానికని దేవుడు కొడతాడు. ఒకవేళ నీ తప్పు కనుక ప్రభా ఎందుకు ప్రభా నన్ను దీవించట్లేదు అని అడిగితే కనుక దేవుడు ఖచ్చితంగా నువ్వు చేసిన తప్పు చూపించి ఈ తప్పుకి నిన్ను క్రమశిక్షణ పెడుతున్నాను అన్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ప్రభా నా మీద కనికరం చూపించు, నన్ను క్షమించు అడిగితే దేవుడు క్షమించి తర్వాత నెక్స్ట్ నీకు చేయాల్సింది చేస్తాడు. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, నువ్వు ఏ తప్పు చేయలేదు కానీ నీకేదో దెబ్బ తగిలింది. నేను తప్పు చేసినట్లు ఏం కనబడట్లేదు ప్రభా, దెబ్బ తగిలింది, నన్ను నన్ను స్వస్థపరచు అని అడిగావు, లేకపోతే దెబ్బలోంచి బయట తీసుకురా అని అడిగావు. అయితే దేవుడు తీసుకురాడు. ఇది ఎందుకు జరిగింది ఎలాగా? ఇది ఎందుకంటే కాపుదల కోసం. నువ్వు తప్పు చేసినందుకు కాదు, తప్పులోకి వెళ్ళే అవకాశం ఉంది, అందుకే దేవుడు ముందే దెబ్బ కొట్టేశాడు. ఇలా కూడా కొడతాడు అంటే కొట్టాడు. పౌలు గారిని ఎందుకు కొట్టాడు దెబ్బ? ఆయనే తప్పు చేయాల, కానీ దేవుణ్ణి అడిగాడు, మూడు సార్లు అడిగాడు. అప్పుడు జవాబు ఇచ్చాడు దేవుడు, అయ్యా నువ్వు ఉప్పొంగిపోయే అవకాశం ఉంది, అందుకే ముందు దెబ్బ కొట్టాను అన్నాడు. ఓ అవునా, నేను దేవుణ్ణి అనుకుంటానా?
పైగా ప్రజలంతా కూడా నిన్ను దేవుడు అనుకుంటారు. అవునా, అందుకే కొట్టావా, సరే ప్రభు, మరి ఇది తట్టుకోవడం కష్టంగా ఉందంటే నొప్పి ఉండడం మంచిదయా, కానీ ఓ పని చేస్తా, నొప్పిని తట్టుకోవడానికి కృప అనే ట్యాబ్లెట్ ఇస్తాం. ఆ ట్యాబ్లెట్ ఏం చేస్తుంది? నొప్పి తీయదు, నొప్పిని భరించగలిగేటట్లు చేస్తుంది. సో తప్పు చేస్తే కనికరం కోరాలి, తప్పు చేయలేదు దేవుడు నా కాపుదల కోసం ఇస్తే కృపను కోరాలి. ఇక మూడోది, ఇది హయ్యెస్ట్ లెవెల్ అంటే బహుశా వీళ్ళు ఆ స్థాయి ఏమో, ఒకవేళ నిజంగా మంచి విశ్వాసులు అయితే కనుక వీళ్ళు ఆ స్థాయి అనుకోవాలి, హయ్యెస్ట్ లెవెల్. నేను ఎటకారంగా చెప్పట్లా, ఇది కొద్ది మందికి వస్తుంది ఇలాంటి శ్రమ. ఏంటనంటే యోబుకు వచ్చినట్లు, యోసేపుకు వచ్చినట్లు, అబ్రహాంకు వచ్చినట్లు, పాపం వాళ్ళు చాలా నీతియుక్తంగా చే జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు వాళ్ళ మీద ఒక విధమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి శ్రమ కలిగించేటట్లు చేయటం. ఇది దేనికి అని అంటే కనుక కిరీటం ఇవ్వడానికి. కిరీటం ఎందుకు సార్ అని అంటే, యోబుకి శ్రమలు లేనప్పుడు బాగా మంచిగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటే సాతానుడు వచ్చి పొల్లెట్టాడు. ఎవరి దగ్గర? దేవుడి దగ్గర. ఏమన్నాడంటే, యోబు కాదు, నువ్వు యోబుని చూసావా అని దేవుడు అన్నాడు. చూశానులే, బాగా దీవిస్తున్నావు కదా, అందుకే ఆడు హస్తోత్రం హల్లెలూయా అనక ఏమంటాడు, వాడి ఆస్తి తీసే ఆ సంగతి తెలిసిద్ది అని అంటే, సరే చూసుకో ఆస్తి తాగు చూసుకో. మళ్ళీ దీ మళ్ళీ దేవుణ్ణి దీవిస్తే హల్లెలూయా అంటాడు. ఆస్తి కాదయ్యా, ఫ్యామిలీని లేపే అని అంటాడు. ఫ్యామిలీని కూడా లేపేశాడు. ఆ తర్వాత అలా కాదు, వాడికి ఏమన్నా దెబ్బ తగిలితేనంటే సరే ఒక్కటే నీకు లిమిట్ పెడుతున్నాను, వాడి ప్రాణం జోలికి వెళ్ళకూడదు, వాడి గుండెకాయ జోలికి వెళ్ళకూడదు, శరీరం దాకా ఇచ్చాను నేను. ఆ విధంగా ఇబ్బందులకి దేవుడు అనుమతిస్తే, ఎవరు అనుమతిచ్చారు? దేవుడే అనుమతిస్తే యోబు వాటిలన్నిటిని తట్టుకుంటే తర్వాత యోబుకి కిరీటం ఇచ్చాడు. మామూలుగా రాలేదు. ఇప్పుడు దేవుడు మనకు ఉత్తినే కిరీటం ఇస్తే అర్థమైందా? ఆ కిరీటానికి అర్థం ఉండదు. అదేవిధంగా ఇప్పుడు యోసేపు జీవితాన్ని చూస్తున్నాం కదా, చూసాం కదా, పదమూడేళ్ళు ఎన్ని కష్టాలు పడ్డాడు ఆయన. ఆ పదమూడేళ్ళ తర్వాత దేవుడు కిరీటం ఇచ్చాడు. ఏది? ప్రధానమంత్రి కిరీటం ఇచ్చాడు, ఓ దేశాన్ని కాపాడేటువంటి కిరీటం. ఇంకా అబ్రహాం గారు అయితే మరీ ఘోరం. అబ్రహాం ఏంటి ప్రభా, మరే రేపు పొద్దున్న నువ్వు నన్ను ఆరాధించాలయా, నువ్వు మీ చిన్నోడు కలిసి. అలాగే ప్రభా, మరి ఆరాధిస్తానులే కానీ నీకేమైనా ఇష్టమైన బలి ఉంటే చెప్పానంటే ఏముంది, నువ్వేం అడిగినా ఇష్టమా ఇస్తాను, నీ కొడుకునేసే అని అన్నాడు. ఏం ప్రభా అలా అంటున్నా? కొడుకునేసే, చిన్నోడినేసే. పాప మనోడు ఇచ్చాడు. దేవుడు చంపనివ్వలేదు, కానీ కిరీటం ఇచ్చాడు, విశ్వాసులకి తండ్రి అని. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఒకవేళ ఏ తప్పు చేయట్లేదు సార్, నాకు ఎదుగుదల లేదు అని అంటే దేవుడు కిరీటం ఇస్తాడు నీకు తర్వాత. ఎవడికి బాకీ ఉండేవాడు కాదు ఆయన. కొంతమంది కిరీటం ఎక్కడ ఉండదు, అక్కడ ఉంటుంది.
పౌలు గారికి ఈ లోకంలో ఏం సుఖం ఉంది ఆయనకి? లేదు, ఏ సుఖం లేదు, అక్కడ ఉంటుంది ఖచ్చితంగా. అర్థమైందా? కాబట్టి దేవుడు అన్యాయస్తుడు కాదు. మరి మొదటి దానికి కనికరాన్ని కోరమన్నా, రెండో దానికి కృపను కోరమన్నా, ఒకవేళ తట్టుకోలేని ఈ బాధలు ఉన్నప్పుడు నువ్వు చేయాల్సిన ప్రార్థన అంటే, ప్రభా ఒకవేళ నీ ఇష్టం కొద్దీ ఈ కష్టం కొందా నన్ను పోనిస్తున్నట్లయితే, నాకు భవిష్యత్తులో ఏదో మేలు కోసం ఇది నువ్వు నాకు ఇస్తున్నట్లయితే నీ కనుదృష్టి నా మీద ఉంచు, నువ్వు నాకు దగ్గరగుండు, అప్పుడు నాకు ధైర్యం ఉంటుంది, అప్పుడు నాకు ధైర్యం ఉంటుంది. అది మనం చెప్పగలిగేటువంటి మాట. ఓకే, అయితే అన్యులు అర్థమైందా, దేవుడు వాళ్ళకి ఈ లోకంలో ఇచ్చుకుంటూ పోతూ ఉంటాడు. ఎందుకని? ఏదో ఒక దినాన్న వాళ్ళు వెనక్కి వస్తారేమో అని, అట్లీస్ట్ ఈ లోకంలో అయినా అనుభవిస్తారేమో అని. మనం ఈ లోకంలో అనుభవించాం, అక్కడ అనుభవిస్తాం, ఎల్లకాలం అనుభవిస్తాం. వాళ్ళు కొంతమంది ఈ లోకంలో కొద్దిసేపు అనుభవిస్తారు, కానీ ఎల్లకాలం అక్కడ ఉంటారు ఎక్కడో. అర్థమైందా? ఇది డెబ్బై మూడో కీర్తన చదివితే మనకు అర్థమయ్యేటువంటి కొన్ని విషయాలు. Okay, right.